Like and subscribe.
Hello friends, welcome back to our channel. చాలా మందికి ఉన్న ప్రాబ్లం darkspots అండి. కళ్ళ చుట్టూ ఉన్న నల్ల మచ్చలు పోనే పోవు, ఏం వాడుతున్నా సరే చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. కళ్ళ కింద నల్లగా మచ్చలు వచ్చేసి ఈవెన్ నేను కూడా ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేశాను. ఇప్పుడు నా కళ్ళ కింద చూసుకుంటే అంత హెవీ అయితే లేదు, చాలా వరకు తగ్గాయి. సో కొంచెం టైం పడుతుంది కానీ బట్ మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నేను ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేశాను, ఎలా యూజ్ చేశాను, ఏంటి అనేది కూడా చెప్తాను. అయితే అసలు ఫస్ట్ ఇవి ఎందుకు వస్తాయి ఏంటి అనేది కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగిందండి. మౌత్ చుట్టూ కూడా నాకు అరౌండ్ ఫుల్ డార్క్నెస్ వచ్చేసింది. అలాగే కళ్ళ కింద మచ్చలు కూడా వచ్చాయి అన్నమాట. ఈ రెండు నాకు ఒక్కసారే వచ్చాయి. అయితే అవి ఎందుకు వచ్చాయి, ఏంటి, ఏ రీజన్ వల్ల వచ్చాయి అనేది లాస్ట్ వీడియోలో ఒక్క వీడియోలో చెప్పాను. అండ్ ఇప్పుడైతే ఈ కళ్ళ కింద మచ్చలు పోవాలంటే ఏం చేయాలి అనేది అయితే మనం తెలుసుకుందాం. కళ్ళ కింద నల్ల మచ్చలు తగ్గాలి అంటే eyecream తప్పనిసరి యూజ్ చేయాలా? కొంతమంది అంటారు ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటేనే eyecream బాగుంటుంది, బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది అని. కొంతమంది అంటారు కాస్ట్తో పని లేదు, తక్కువ కాస్ట్ పెట్టుకున్నా కూడా మంచి రిజల్ట్ ఉంటుందని. కొంతమంది ఏమో ఏం యూజ్ చేసినా రిజల్ట్ లేదు అంటారు. ఫస్ట్ eyecream అనేది ఎలా వాడాలి అనేది తెలుసుకోవాలండి. eyecream అనేది ఏంటి అంటే మనం ప్రాపర్గా మంచిగా యూజ్ చేస్తేనే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. eyecream ఎలా యూజ్ చేయాలి అంటే నైట్ టైం పడుకునే ముందు నీట్గా క్లీన్ చేసుకొని ఫేస్ డ్రై అయిన తర్వాత eyecream అనేది మనం ఫింగర్తో తీసుకొని ఇట్లా ఐ చుట్టూ మసాజ్ లాగా ఇస్తూ అప్లై చేయాలన్నమాట. అలా అప్లై చేసి నైట్ అయితే ఇంకా మీరు మొబైల్స్ కానీ ఏం చూడకూడదండి. క్రీమ్ అప్లై చేసిన తర్వాత మీరు ఇంకా పడుకోవడమే. ఇది అయితే మొబైల్స్ యూజ్ చేయకుండా ఉండడం అనేది చాలా కష్టం. అండ్ అలాగే చాలామంది అందరికీ ఉన్న అలవాటు ఏంటి అంటే మనం నైట్ పడుకునే ముందు అలా మొబైల్స్ చూస్తూ చూస్తూ నిద్రపోతున్నాము. ఇంకా ఆ టైంలో లెగిసి మనం మళ్ళీ క్రీమ్ అప్లై చేసుకోవాలంటే బద్దకిస్తాము. ఒకరోజు అప్లై చేస్తాము, రెండో రోజు మానేస్తూ ఉంటాము. సో eyecream అనేది మనం ప్రాపర్గా డైలీ ఇలా అప్లై చేస్తేనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మొబైల్ అయితే చూడకూడదు తప్పనిసరి. అసలు మనకి ప్రాబ్లం వచ్చేది ఈ మొబైల్స్ చూడడం వల్లనే ఎక్కువ వస్తూ ఉంటాయి అంటారు. బట్ ఓన్లీ మొబైల్స్ చూడడం వల్లనే కాదు, మొబైల్స్ చూడడం వలన మనం సరిగ్గా నిద్రపోము కాబట్టి నిద్రలేమితనం వలన మనకి darkspots అనేవి వస్తూ ఉంటాయి, కళ్ళ కింద నల్ల మచ్చలు అనేవి. అండ్ అలాగే మనకి డైలీ skincareroutine అనేది ఏదైతే మనం స్కిన్కి అందించామో సో అప్పుడు మనకి ఈ స్పాట్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. కళ్ళ కింద నల్ల మచ్చలు అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. నాకైతే ఎందుకు కళ్ళ కింద నల్ల మచ్చలు అంతగా హెవీగా వచ్చాయి, అలాగే మూతి చుట్టూ కూడా ఎందుకు ఆ డార్క్నెస్ వచ్చింది అనేది అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను. దానికి మీరు ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి చూడండి, ఎందుకంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫర్దర్గా ఇప్పుడు skincare ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ అవి ఎందుకు వచ్చాయి ఏంటి అనేది తెలిస్తేనే కదా. eyecream అనేది మనం కరెక్ట్గా యూజ్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ఎవరైనా eyecream use చేయాలి అనుకునే వాళ్ళు, ప్రాపర్గా యూజ్ చేస్తాం అనుకునే వాళ్ళ కోసం అయితే నేను కొన్ని I creams అయితే ఇక్కడ ఇమేజెస్ ఇస్తానండి, చూడండి. చూసి మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. తీసుకొని మీరు రెగ్యులర్గా ఇలా కరెక్ట్గా నైట్ టైం నేను చెప్పినట్టు యూజ్ చేస్తేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే నేను eyecream use చేయకుండానే నాకైతే స్పాట్స్ అయితే తగ్గాయి. అవి ఎలా అంటే నేనైతే మాయిశ్చరైజింగ్ కంపల్సరీ. మనకి ఎక్కువ స్కిన్కి స్పాట్స్, darkspots రావడానికి ముఖ్య కారణం మనం డైలీ skincareroutine అనేది, ఈ డైలీ మాయిశ్చరైజర్ అనేది ఏదైతే అందించామో అప్పుడే ఎక్కువగా మనకి ఇవి స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఈ కళ్ళ కింద నల్ల మచ్చలు తగ్గడానికి అనేది స్పెసిఫిక్గా ఐ క్రీమే యూజ్ చేయాలని ఏం లేదు. నాకు తెలిసినంత వరకు మనం డైలీ రొటీన్ skincare అనేది కరెక్ట్గా తీసుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే వస్తుంది, డెఫినెట్గా తగ్గుతాయి. నాకైతే 1 ఇయర్ పట్టిందండి మౌత్ చుట్టూ ఉన్న డార్క్నెస్ తగ్గడానికి కానీ, లేదా కళ్ళ కింద మచ్చలు తగ్గడానికి కానీ. మెయిన్ ముఖ్యంగా సీరం తీసుకోండి. ఆ మాయిశ్చరైజింగ్ ఒక day moisturiser, night moisturiser, serum మీరు సన్లోకి వెళ్తే అలాగే సన్ స్క్రీన్ కూడా తీసుకోండి. ముఖ్యంగా నైట్ టైం మీరు సీరం, మాయిశ్చరైజర్, నైట్ మాయిశ్చరైజరు రెగ్యులర్గా అప్లై చేయండి. కళ్ళ చుట్టూ ఇలా సీరం ఒక 2 డ్రాప్స్ వేసుకొని అప్లై చేయండి. అండ్ తర్వాత మాయిశ్చరైజర్ కూడా ఇట్లా అప్లై చేయండి, మసాజ్ లాగా ఇస్తూ రెగ్యులర్గా అలా నైట్ మీరు చక్కగా అప్లై చేస్తారంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మార్నింగ్ కూడా మాయిశ్చరైజింగ్ అందించండి స్కిన్కి. ఎక్కువ ఈ ప్రాబ్లమ్స్ అయితే డ్రై స్కిన్ వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఎక్కువ స్వెట్టింగ్ అది అక్కడ మనకి మౌత్ చుట్టూ రావడం అలా పడుతుందన్నమాట. ట్యాన్ కాస్త అలా పిగ్మెంటేషన్లా ఫామ్ అయిపోతుంది మనం డైలీ skincareroutine అనేది బేసిక్ తీసుకోకపోతే. నేనైతే ఎలాంటి eyecream use చేయలేదండి. నాకు సీరం వలన మాయిశ్చరైజింగ్ అందిస్తుంటే నా స్కిన్కి అయితే మంచిగా మచ్చలు అయితే తగ్గాయి చాలా వరకు. ఇంకా ఉన్నాయి లైట్గా కొంతవరకు, మ్యాక్సిమం అయితే చాలా తగ్గాయి. 1 ఇయర్ పట్టింది. సో అంత తొందరగా ఇది ఒక 1 మంత్లోని 2 మంత్స్లోని ఫాస్ట్గా రిజల్ట్ వచ్చేయాలి అని చాలామంది అనుకుంటారు. మనం ఇలా రెగ్యులర్గా యూజ్ చేస్తే చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. లైట్గా ఉన్న వాళ్ళకైతే తొందరగానే తగ్గిపోతాయి. నాకు బాగా హెవీగా ఉండడం వలన 1 ఇయర్ పట్టిందనమాట. సో అండ్ అలాగే కాస్ట్ ఎక్కువ పెడితేనే తక్కువ పెడితేనే పనిచేస్తాయి అని ఏం లేదండి. ఇవే యూజ్ చేయాలి అలా ఏం లేదు. మీరు రెగ్యులర్ skincare ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో, ఏ బ్రాండ్లో అయితే యూజ్ చేయాలనుకుంటున్నారో అది రెగ్యులర్గా తీసుకుంటే సరిపోతుంది. ఐ క్రీమే యూజ్ చేయాలని అయితే ఏం లేదండి. నేనైతే eyecream use చేయలేదు, నాకు నిజంగా బాగా తగ్గాయి చాలా వరకు. సో నా skincareroutine ఏంటి, నేను ఏం skincare తీసుకుంటున్నాను, ఇప్పుడు ప్రజెంట్ నేను యూజ్ చేస్తున్న సిరమ్ కూడా నాకు చాలా బాగా ఈ స్పాట్స్ తగ్గించడానికి అయితే బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా సిరమ్ అయితే రెగ్యులర్ నైట్ టైం యూజ్ చేస్తున్నాను, పగలు ఒక్కొక్కసారి యూజ్ చేస్తున్నాను, మ్యాక్సిమం ఎక్కువ నైట్ యూజ్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే నిజంగా మంచి రిజల్ట్ వచ్చింది, స్పాట్స్ అయితే బాగా తగ్గుతున్నాయి. సో ఆ సీరమ్ ఏంటి, నేను ప్రజెంట్ యూజ్ చేస్తున్న మాయిశ్చరైజర్స్ ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను skincare ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను.
ఒకటే బ్రాండ్లో రెగ్యులర్గా అదే దానిలో యూజ్ చేయాలని ఏం లేదు, చేంజ్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ నేను యూజ్ చేస్తున్నవి ఏంటి అనేది షేర్ చేసుకుంటాను. నాకు మాయిశ్చరైజర్స్ కూడా బాగా పనిచేస్తున్నాయి. సో డెఫినెట్గా మీకు యూజ్ అవుతాయి. నెక్స్ట్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. I hope మీకు వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఆ వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ అందించండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేసేసేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ప్రోడక్ట్స్ లింక్స్ ఏమైనా కావాలంటే కూడా సెండ్ చేస్తాను. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో నా skincareroutine ఏంటి అనేది షేర్ చేసుకోబోతున్నాను. అసలు మిస్ అవ్వకండి. Thank you for watching.